Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒంగోలు జాతి సేదెపు ఒంగోలు కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామం నుంచి రైతు లక్ష్మణ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, అలానే మరి వీటి సేదెపు పనుల వివరాలకు కూడా వెళితే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నట. అలాంటి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 90,000, 90,000గా చెప్తున్నారు. మరి బేరం కూడా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 7093676755 ఫ్రెండ్స్. అలానే మీకు వీడియో పైన స్క్రీన్ పై రైతు నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
Nyaman cikala.